కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవిలో దారుణం. 14 సంవత్సరాల వయస్సు ఉన్న మనవరాల్ని గర్భవతిని చేసిన తాత అంకమ్మ. రాత్రి తీవ్ర కడుపు నొప్పితో అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన మైనర్ బాలిక వైద్య పరీక్షలు చేసి 4 నెలల గర్భిణీగా నిర్ధారించిన వైద్యులు బాలికని మెరుగైన వైద్య పరీక్షల కోసం మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేసిన వైద్యులు. పరారీలో నిందితుడు అంకమ్మ. మోపిదేవిలో 9వ తరగతి చదువుతున్న బాలిక ఎవరికైనా చెప్తే చంపేస్తానంటూ బెదిరించి పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు వాపోతున్న బాలిక. జరిగిన సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న అవనిగడ్డ డీఎస్పీ మురళీధర్.
I'm doctor Anitha అండి, గైనకాలజిస్ట్, సిహెచ్సి అవనిగడ్డ. మా దగ్గరికి ఒక మైనర్ గర్ల్ ఎగ్జామినేషన్ కోసం మాకు పోలీసులని తీసుకురావడం జరిగింది. అమ్మాయిని పరీక్ష చేశాను. పరీక్ష చేసి అమ్మాయి 14 years minor girl pregnant అని తెలవడం జరిగింది. 4 నెలల జరుగుతుంది. Further examination and further treatment కోసం అయితే పెద్ద హాస్పిటల్ కంటే మన మచిలీపట్నం దానికి రిఫర్ చేయడం జరుగుతుంది. అమ్మాయి పరీక్ష చేశాము. మైనర్ గర్ల్, అమ్మాయి 14 ఇయర్సే ఉంటాయి. రిపోర్ట్స్లో అయితే ప్రస్తుతానికి టెస్ట్లకి వాటికి మా దగ్గర తీసుకున్నాము. ఫర్దర్ దానికోసం మాత్రము పెద్ద సెంటర్కి పంపిస్తున్నాము.
ఓకే. మోపిదేవి దళితవాడ నుంచి ఒక మైనర్ అమ్మాయిని వాళ్ళ తెలిసిన బంధువులు ఎవరో ఆమెని శారీరకంగా కొంచెం శారీరకంగా అనిపించినట్టు దాని మీద తల్లిదండ్రులు వచ్చి నిన్న మోపిదేవి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అమ్మాయి కూడా కొంచెం ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయితే వాళ్ళు మెడికల్ టెస్ట్లు చేయించుకొని పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. దాని మీద పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు, గారు కేసు నమోదు చేశారు. దానికి సంబంధించి దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు అంతా కంప్లీట్ అయిన తర్వాత దాని పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తాం.